INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి మాలాధారణ ఎంతో పుణ్యఫలమని సత్య దీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు అన్నారు. ఆయన ఆధ్వర్యంలో ఏలేశ్వరం, లింగంపర్తి, భద్రవరం, ఏలూరు, ప్రత్తిపాడు, బూరుగుపూడి తదితర గ్రామాల నుండి వచ్చిన భక్తులు నేడు స్థానిక సత్యనారాయణ స్వామి వారి ఆలయంలో సత్య దీక్షలను స్వీకరించారు. ఈ సందర్భంగా నల్లమిల్లి కృష్ణబాబు మాట్లాడుతూ యాభై రెండు మంది సత్యదీక్ష మాలధారణ ధరించారని, ముందుగా సత్యస్వాములచే చక్రవర్తుల రాఘవాచార్యులు, అర్చకులు సత్యనారాయణాచార్యులు, నరసింహమూర్తి ఆచార్యులు సత్యస్వాములచే గణపతి పూజ, సత్యనారాయణ స్వామి వారి పూజ, అభిషేకం చేయించి భక్తులకు సత్యదీక్ష మాలలను ధరింపజేశారన్నారు. అన్నవరం దేవస్థానంలో నవంబర్ పన్నెండవ తేదీన సాయంత్రం ఆరు గంటలకు నుండి పడి పూజ, పదమూడవ తేదీన స్వామివారి మఖ నక్షత్రం రోజున ఉదయం నుండి మాల విరమణ జరుగుతుందని సత్యస్వాములకు కృష్ణబాబు తెలియజేశారు. సత్యదీక్ష స్వీకరించిన వారిలో అలమండ పెద్దచలమయ్య, పసుపులేటి అర్జునరావు, దాడిశెట్టి శేషగిరి, దొడ్డిపట్ల సుబ్బారావు, కర్రెడ్ల లక్ష్మీదేవి తదితరులు ఉన్నారు.
విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ వాచక మానసిక సైకారిక గృహే ధనధాన్య వస్తు వాహనాని సమృద్ధ్యర్థం నరదోష నివారణార్థం కార్య దిగ్విజయాభి వృద్ధ్యర్థం శ్రీ రమ సహిత సత్యనారాయణ దేవత సంపూర్ణ అనుగ్రహ పరిపూర్ణత అనుగ్రహ కటాక్ష ఫల సిద్ధ్యర్థం శ్రీ రమ సహిత శ్రీ అనంతలక్ష్మి సత్యనారాయణ సహిత అష్టోత్తర శతనామ పూజ సమయే ఆదౌ నిర్విఘ్న పరి సమాధి వృద్ధి. రెండు అక్షతలు చేత్తో పట్టుకోండి. రెండు అక్షతలు చేత్తో పట్టుకోండి. ముఖే ఆచమనీయం సమర్పయామి. రెండు అక్షతలు తీసుకోండి.
జై జై సచివ.
జై సత్యదేవ. జై సత్యదేవ.
దగ్గరకు వచ్చేసాను, మోకాలు పెద్ద వాడు. జై సచివ, జై జై సచివ. నా పేరు నల్లమిల్లి కృష్ణబాబుని, సత్యదీక్ష ప్రసారకర్తని. ఈ రోజు ఏలేశ్వర గ్రామంలో యాభై రెండు మంది సత్యదీక్ష ధరించారని, పద్దెనిమిది రోజుల దీక్ష. అలాగే చుట్టుపక్కల నుండి బూరుగుపూడి, ఏలు, చిన్న ఏలూరు, లింగంపర్తి, భద్రవరం, కాకినాడ నుండి కూడా వచ్చి ఇక్కడ దీక్ష ధరించారండి. సత్యస్వాములు చెప్పవలసింది ఏంటంటే, రేపు పన్నెండో తారీఖుని స్వామివారి పడిపూజ ఉందండి. అలాగే పదమూడో తారీఖుని మాల వివరణ కార్యక్రమం ఉందండి. కనుక అందరూ వచ్చి కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నామండి. అలాగే మనం ఒక్క గంట వ్రతం చేస్తేనే అంత ఫలితం. అటువంటి మన పద్దెనిమిది రోజులు దీక్ష నిరంతరం అండి. స్వామివారి ఆశీస్సులు మీకు, మీ కుటుంబాలకి, రైతు కూడా బాగోవాలని మనసారా కోరుకుంటున్నామండి. జై సత్యదేవ, జై జై సత్యదేవ. అందరిని కవర్ చేసి సేవ్ కొట్టు, అందరిని కవర్ చేయి, అప్పుడు సేవ్ కొట్టు, అందరూ పడాల.
ఉండండి, మీరు కూడా ఉండండి, పర్వాలేదు, ఉండండి. మళ్ళీ నా తీతికండి వస్తుంది, అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.